మన శరీరానికి, ఆరోగ్యానికి నడక మంచిదని, ముఖ్యమని చెప్తుంటారు. డాక్టర్స్ కానీ, న్యూటిస్ట్ కానీ చాలామంది నడక మంచిదనే చెప్తుంటారు. నడక చాలా మంచిది, నడవమనే చెప్తుంటారు. మన మానసిక ఆరోగ్యానికి కూడా నడక చాలా మంచిదని చెప్తుంటారు. మనం మానసికంగా ఆరోగ్యంగా ఉండాలంటే ఈ నడక ఇంకా మంచిది. అది ఎలా నడవాలో నేను చెప్తా, వినండి. మనం బాగుపడుతుంటే ఓర్వలేని వాళ్ళు ఎంతో మంది ఉంటారు. వాళ్ళకి దూరంగా నడవండి. మనం పైకి ఎదుగుతుంటే చూడలేని వారికి దూరంగా నడవండి. మనని చూసి కడుపు భగభగ మండి ఏడ్చే వాళ్ళు చాలా మంది మన చుట్టూ ఉంటారు. అలాంటి వాళ్ళకి దూరంగా నడవండి. మొత్తానికి ఇలాంటి వారితో దూరంగా నడవండి, దూరంగా ఉండండి. ఇది మన ఆరోగ్యానికి, మన బ్రెయిన్కి, మన మనసుకి, మొత్తానికి మంచి నడక కదా. మీరేమంటారు? నిజమే కదా? మీకు ఈ వీడియో నచ్చితే ఎస్ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి.